మైనింగ్ మినిస్ట్రీ భారత ప్రభుత్వం ద్వారా దేశవ్యాప్తంగా ఆరు వందల నలభై ఐదు జిల్లాలలో మా యాక్టివిటీ ఉంటుంది. ఈ ఆరు వందల నలభై ఐదు జిల్లాలలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ నేతృత్వంలో డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో ఆ యొక్క ఫండ్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ ద్వారా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సిఎస్ఆర్ యాక్టివిటీ కింద అనేక రకాల కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటాము. ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా అక్కడ ఉండేటువంటి ప్రజల యొక్క కావలసినటువంటి వైద్య సౌకర్యము, విద్యా సౌకర్యము, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడము, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం కావలసినటువంటి స్కిల్లింగు, ప్రధానంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కావాల్సినటువంటి మరి అన్ని రకాల ప్రోత్సాహకం ఇందులో ఇస్తున్నాం. ఇందులో సుమారు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ లో ninety two thousand nine hundred eighty crores ప్రధానమంత్రి ఆదేశాలతోటి ఖర్చు పెడతా ఉన్నాం. ఇప్పటి వరకు మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ప్రాజెక్టులు ఈ యొక్క ఆరు వందల నలభై ఐదు జిల్లాలలో మంజూరు చేశాము. దాంట్లో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ప్రాజెక్టులు పూర్తి అయిపోయినాయి. ఇవన్నీ కూడా జిల్లా కలెక్టర్ అధ్యక్షతలో జరుగుతాయి. మరి నరేంద్ర మోడీ గారు లఖ్పతి దీదీ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, వాళ్ళ ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం, వాళ్ళకి ఆదాయ వనరులు సమకూర్చడం కోసం లఖ్పతి దీదీ అనేటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించి కూడా ఈ డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ ఆధ్వర్యంలో వాళ్లకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మా యొక్క ఆఫీస్ కిందనే శాశ్వత ప్రాతిపదికన ఈ స్టాలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దశల వారీగా దేశంలో ఉన్నటువంటి అన్ని రకాలకు సంబంధించినటువంటి పొదుపు సంఘాలు మా యొక్క డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ యొక్క సహాయ సహకారాలతో చేపడతారో వాళ్ళందరికీ దశల వారీగా ఇక్కడ అవకాశాలు ఇచ్చి వాళ్ళ ఉత్పత్తులను మరి షోకేస్ చేసేటువంటి ప్రయత్నం, వాళ్ళ ఉత్పత్తులకు అమ్మకం కలిగించేటువంటి ప్రయత్నం, ఆ యొక్క పొదుపు సంఘాలకు విశ్వాసం కల్పించేటువంటి ప్రయత్నం చేస్తాము. రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ అవకాశాలుంటే అక్కడ మా యొక్క డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నేతృత్వంలో ఆదిత్య బిర్లా లాంటి కొన్ని సంస్థల సహకారంతో మా యొక్క మైనింగ్ కంపెనీలో ఉన్నటువంటి అనేక రకాల ప్రైవేట్ సెక్టార్ యొక్క సంస్థల సహాయ సహకారాలతో ఈ యొక్క మహిళలను ప్రోత్సహించేటువంటి కార్యక్రమం, గ్రామీణ ప్రాంతాలకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేయబోతున్నాం.